హైదరాబాద్ నగరంలోని వరద ముప్పు ప్రాంతాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదివారం ఆకస్మికంగా పర్యటించారు. భారీ ట్రంక్ లైన్లు నిర్మించి Ameerpet వరద ముప్పు సమస్యను పరిష్కరించాలని అధికార యంత్రాంగాన్ని ఆయన ఆదేశించారు. భూగర్భ వరద లైన్ల సామర్థ్యాన్ని పెంచాలి అని, మురుగునీటి పైప్ లైన్ల వ్యవస్థను పునరుద్ధరించి బస్తీల సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలన్నారు. వెంటనే ప్రణాళిక రూపొందించి పనులు ప్రారంభించాలని స్పష్టం చేశారు. జూబ్లీహిల్స్, కృష్ణానగర్, యూసఫ్గూడ, మధురానగర్ నుంచి వచ్చే వరద రోడ్లను మైత్రివనం కూడలని బస్తీలను ముంచెత్తకుండా నీరంతా భూగర్భ మార్గంలో వెళ్లేలా చర్యలు తీసుకోవాలని సీఎం సూచించారు.
మళ్ళీ హైట్ వస్తుందని రెండో స్లాబ్ వేయించాం. అది పర్పస్ ఇప్పుడు కాదు, అప్పుడు కాదు. అదేం కాకపోతే ఏంటంటే, ఈ నాలా కనుక మనం లెవెలింగ్ చేసి రోడ్డుని కనుక సెట్ చేస్తే సార్, ఆటోమేటిక్గా కొంత ఫ్లో ఇందులోకి వెళ్ళిపోతుంది.
అవును, దాన్ని ఇది వర్కౌట్ చేసుకొని వాటర్ అటుపోయి ఫ్లో చేసేది ఉండే కదా.
అసలు రోడ్డే చేయాలి.
ఇప్పుడు ఇది ఇంత హైట్ కాంక్రీట్ చేయడం ఎందుకు ప్రయోజనం? డబుల్ హైట్ ఉంది కదా, 4 ఇంచు 6 ఇంచు కాదు కదా, ఆల్మోస్ట్ అది 12 ఇంచ్ వేసి ఎప్పుడైనా ఏమైనా పర్పస్ ఉందా అంటున్నా, ఎప్పుడు చేసిరా అని అడుగుతలేను నేను. అవును, 6 ఇంచ్ పెట్టుకున్నా సరిపోతుంది కదా జయంత్, 12 ఇంచులు పెట్టి ఆరి పోయినా కూడా 6 ఇంచులు సరిపోతుందా?
వరద నీటికి తగ్గట్టుగా నాలాలు లేక దశాబ్దాలుగా వేధిస్తున్న సమస్య పరిష్కారానికి వెంటనే అవసరమైన చర్యలు ప్రారంభించాలని జీహెచ్ఎంసీ ఇంజనీర్లను ఆదేశించారు. గత కొన్ని రోజులుగా మైత్రివనం వద్ద నడుములోతు వరద నిలవటం, కార్లు, బస్సులు అందులో చిక్కుకుపోవడం, శనివారం నాటి వానతో మైత్రివనం వెనుక ఉన్న బస్తీలో నీట మునగడంతో సీఎం నేరుగా రంగంలోకి దిగారు. బుద్ధనగర్, శ్రీనివాసనగర్, గంగూబాయ్ బస్తీ, గాయత్రి నగర్లతో పాటు మైత్రివనం ప్రధాన రహదారిని కూడా పురపాలక శాఖ కార్యదర్శి K Ilambarthi, Hydraa commissioner AV Ranganath, corporator Sarala, GHMC ఉన్నతాధికారులతో కలిసి ఆదివారం సాయంత్రం 4 గంటలకు పరిశీలించారు. కాలనీలు తరచూ ఎందుకు మునుగుతున్నాయని అధికారులను, స్థానికులను అడిగి తెలుసుకున్నారు. ట్రంక్ లైన్లు వేసి వరదను పరిష్కరించే ప్రణాళికలు రూపొందించాలి అని అధికారులకు సూచించారు. గంగూబాయ్ బస్తీ కుంట ఆక్రమణపై ముఖ్యమంత్రికి స్థానికులు ఫిర్యాదు చేశారు. గతంలో అక్కడ కుంట ఉండేదని, వరద నీరు అందులో నిలిచేదని, ఇప్పుడు ఆ ప్రాంతాన్ని మట్టితో నింపి పార్కింగ్ కేంద్రంగా మార్చారని ఆయన దృష్టికి తీసుకువెళ్లారు. ఆ కుంటను అంబర్పేటలోని బతుకమ్మ కుంట మాదిరిగా పునరుద్ధరించాలని, వరద సమస్యను పరిష్కరించేందుకు చర్యలు చేపట్టాలని హైడ్రా కమిషనర్ రంగనాథ్కు సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. కుంట అందుబాటులోకి వస్తే భూగర్భ జలాలు పెరుగుతాయన్నారు. బుద్ధానగర్లో కాలనీ రోడ్డు కంటే డ్రైనేజీ ఎత్తులో ఉండటం కూడా వరద తీవ్రతకు కారణమని స్థానికులు తెలపడంతో ఆ ప్రాంతాన్ని సీఎం పరిశీలించారు. సమస్యను వెంటనే పరిష్కరించాలని అధికారులకు సూచించారు. ఇక Ameerpet బుద్ధనగర్ పర్యటనలో సీఎం రేవంత్ రెడ్డి వీధిలో ఆడుకుంటున్న జశ్వంత్ అనే బాలుడిని పిలిచి అతడితో కలిసి కొద్ది దూరం నడిచారు. అతడి వివరాలు తెలుసుకోవడంతో పాటు వరద సమస్య గురించి అడిగారు. 7వ తరగతి చదువుతున్నానని, తన ఇంట్లోకి వరద నీరు వచ్చి పుస్తకాలు తడిచిపోయాయని అతడు చెప్పాడు. మరోసారి వరద సమస్య రాకుండా శాశ్వత పరిష్కారం చూపుతామని సీఎం ఆ కుర్రాడికి హామీ ఇచ్చారు.